చేద్దాం ఈసారి బాగా. ఇంకేమున్నాయి చెప్పొచ్చు వీళ్ళకి మనం చేసేదానికి? ఏమన్నా వీళ్ళ దేనికోసము, ఆదాయం కోసం, వీళ్ళకి
పడవలు పడవలు
ఆదాయం కోసం చెప్పండి ఏం చేయొచ్చు?
మనకి ఇప్పుడు వేరే మర్చెంట్ పైన ఆధారపడుకోకుండా మనం సబ్సిడీతో వెహికల్స్ ఇప్పిస్తే వీళ్ళే పట్టుకొని మార్కెట్కి తరలించారు.
డైరెక్ట్.
మనకి బిలో 2 కిలోలు 3 కిలోలు అబోవ్ అయితే కలకత్తాకు పోతుంది మన ఫిష్. అక్కడ మంచి రేట్.
ఎట్లా అది ట్రాన్స్పోర్టేషన్ బై ట్రైనా, బై ఎయిరా, బై?
అదే వెహికల్ మనం తీసుకుంటే వెళ్ళిపోతుంది
కంటైనర్ అంటే బై రోడేనా?
నా నేను ఒకటి చెప్పేదా, అదే బై రోడ్.
బై రోడ్డే, బై రోడ్డే.
By road.
ఇప్పుడు మనము చేపలు పట్టేటోళ్ళము, మనము మళ్ళా బండి అవన్నీ మెయింటెనెన్స్ మన వల్ల కాదు.
అన్న ఇప్పుడు ఏమైంది కాదు నా లాస్ట్
మీరు ఓ పని చేయండి, అంత గ్యాదర్ చేసి ఇన్ని టన్నులో ఇన్ని కేజీలో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసినారంటే మనము బయట నుంచే తీసుకొచ్చి దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుందాము వేరే దగ్గరకో. లేకపోతే
మనమే ఎక్స్పోర్ట్ చేసి మనకు మార్కెట్ ఉంది కలకత్తాలో కూడా.
ఉందా, బాగుందా
మన ఫిష్కి డిమాండ్ ఎక్కువ, సాల్ట్ ఫిష్కి మన ఫిష్కి.
చెప్పండి. అన్నీ ఏమైనా ఉంటే వీళ్ళకి చేద్దాం ఈసారి. రైట్.